నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. శాసనసభ్యుడు, మజ్లీస్ శాసనసభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ, ఆయనకు నోటిదూలు ఎక్కువ, అందరికీ తెలుసు. గతంలో కూడా మతాల మీద, రాజకీయాల మీద తిక్క తిక్క వాగాడు, జైలు పోయాడు. ఆయన కూడా అప్పట్లో ఎవరో కాల్చారు, వాళ్ళ మతస్థులే కాల్చారు ఓల్డ్ సిటీలో. అదృష్టవశాత్తు బతికాడు. సరే, ఆ కాల్పులు ఏంది, ఎందుకు జరిగాయి అనేది ఏదో ఉంటే, ఏది లేనిది అయితే కాల్చారు కదా, వాళ్ళలో వాడు గొడవ లేనిది. సఖ్యత ఉండాలి, మింగిలైపోవాలి అందరిలో, అన్ని వర్గాల వారిని ప్రేమించాలి. ఆయన నోటిదూలు ఏమి ఎంతవరకు వచ్చిందంటే, మంత్రి సీతక్క సీతక్క ఒక విషయంలో చర్చ జరిగేటప్పుడు అసెంబ్లీలో సీతక్కకు ఇంగ్లీష్ రాదు, ఉర్దూ రాదు అని హేళనగా మాట్లాడారు. అట్లా మాట్లాడతారండి? సీతక్క ఎంత క్రమశిక్షణ గల నాయకురాలండి. సామాజిక అట్టడుగు సామాజిక వర్గాల నుంచి వచ్చి ఆమె చెప్పింది, నేను గూడెంలో పెరిగాను, గూడెంలో పుట్టాను, నాకు తెలుగు భాష వచ్చు అని స్పష్టంగా చెప్పింది. సీతక్క అంటే అందరికీ అభిమానం ఉంది. ఎందుకంటే ఆమె అత్యంత సాధారణ జీవితం నుంచి వచ్చింది, నక్సలైట్లలో ఆ రోజులలో ఉంది, ప్రజా ఉద్యమం చేసింది, ప్రజల కోసం పోరాటం చేసింది, అడవుల్లో ఉంది, అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వారి జీవితం మెరుగుపడాలని కృషి చేసింది, గ్రామీణ ప్రజల కోసం కృషి చేసింది, ఆమె కొంత త్యాగాలు చేసింది. మరి ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంటే ఎవరి పట్ల ఎలా ఉండాలో తెలుసుకోవాలి కదండి. ఏ అసదుద్దీన్ ఓవైసీ కానీ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ అంత బాగా తెలుగు వచ్చా? ఇతర భాషలు వచ్చా అండి? ఏమొచ్చు మీకు? మీకు ఆ సీతక్క ఉండే ప్రాంతాల్లో ఉన్నటువంటి గూడెంలలో ఉండేటువంటి భాషలు వచ్చా? అక్కడ గిరిజన ప్రాంతం, అది గిరిజనులు ఉంటారు, అక్కడ కోయ భాష వచ్చా? ఆ సరౌండింగ్స్లో ఉన్న కోయ వాళ్ళ భాష వచ్చా? మరి రాష్ట్ర శాసనసభ్యులు కదండి మీరు, లంబాడి భాష వచ్చా మీకు? ఇక మన రాష్ట్రానికే కదా, మీరు మన రాష్ట్రానికి సంబంధించిన వారే కదా, మరి ఎందుకు సీతక్కను అట్లా అన్నారండి? అక్బరుద్దీన్ ఓవైసీ నోటు దూల అంతే ఇక ఆయన ఏమన్నా ఏం కదా. ఏంటంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు, మైనారిటీ, ఏ పార్టీలు వచ్చినా వాళ్ళకి మింగిలవుతారు కదా, అందువల్ల వాళ్ళకి ఎలాంటి యాక్షన్లు కానీ వాళ్ళ మీద ఏమి ఉండవు, ఏదైనా అనొచ్చు. ఆ జెండాకు కూడా సగం సగం దండం పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు కూడా. లేకపోతే సీతను కూడా, రాముని సీతను అట్లా కూడా వ్యంగ్యంగా మాట్లాడు, హిందూ దేవుడిని అవన్నీ జరిగినాయి, అది నడుస్తుంది వాళ్ళు అట్లా. కానీ సీతక్క గ్రేట్ కదండి. సీతక్క ఆమె ఎంత సౌమ్యురాలు, సాత్వికురాలు, నిజాయితీపరురాలు, సేవ చేయాలనే భావన ఉంది, అణగారిన వర్గాల నుంచి వచ్చింది. ఆమెను పట్టుకొని మీకు ఇంగ్లీష్ రాదు, ఉర్దూ రాదు అంటే అదేం పద్ధతి అండి?
మరి మీకు తెలుగు అంత పర్ఫెక్ట్ రాదు కదా, మీ చుట్టూ ఉన్నది అంతా తెలుగు వాళ్ళే కదా, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎంపీలు కానీ. మరి మీ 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 కూడా మరి తప్పే కదా అట్లా రాకపోవటం. అనకూడదండి. మాతృభాష ముఖ్యం. మీకు ఉర్దూ ఎంత ముఖ్యమో ఇతరులకు తెలుగు కావచ్చు, వారి వారి భాషలు ఉంటాయి. హిందీ కూడా కొందరికి ఉంటుంది, ఇతర భాషలు ఉంటాయి. ఎవరికైనా వారి మాతృభాష ముఖ్యం అండి. ఇతర భాషను గౌరవించాలి. అంతేగాని ఈ నోటి దూల అనేది అందరి దగ్గర ప్రయోగం చేసి సీతక్క లాంటి ఒక మంచి క్రమశిక్షణ గల మంత్రి గారు, నాయకురాలు, ఆమె పట్ల నిర్లక్ష్యంగా మాట్లాడి, హేళనగా మాట్లాడి, భాషని వ్యంగ్యంగా భాషని ప్రస్తావిస్తూ మాట్లాడటం సబబు కాదండి. అక్బరుద్దీన్ ఓవైసీ గారు మరి ఆయన తీరే అది. ఎవరికి ఆయన అంటే సదభిప్రాయం లేదు. పాత బస్తీలో ఏంటంటే ఓటు బ్యాంకు కాబట్టి అక్కడంతా వాళ్ళ వర్గాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఓట్లు వేస్తారు, ఆ విధంగా గెలుస్తున్నారు, దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. అంతేగాని సద్వినియోగం చేసుకొని ఒక మంచి పద్ధతిలో పోదాం, రాష్ట్రానికి మంచి పేరు తెద్దాం అనేటువంటి పద్ధతే లేదు ఆయన దగ్గర. ఇప్పటికైనా మారాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మారితే సంతోషం, మారకపోతే ఇట్లనే వివాదాలు జరుగుతూ ఉంటాయి. నోటి దూల ఆయన కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరి ఆయన పట్ల జనానికి అసంతృప్తి ఉంటుంది. వాళ్ళు మాత్రం ఓల్డ్ సీట్లు ఓట్లు వేస్తూ ఉంటారు. అంతే, ఇంతే సంగతి. ధన్యవాదాలు.